Hyderabad లో భారీగా వర్షం కురిసింది. భారీ వర్షానికి పలు ప్రాంతాల్లో Traffic jam అయింది. Traffic jam తో వాహనదారులు ఇబ్బంది పడ్డారు. రానున్న 2 రోజుల్లో పలు జిల్లాల్లో 7 సెంటీమీటర్లకు పైగా వానలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ విభాగం స్పష్టం చేసింది. వాతావరణ విభాగం సూచనలతో జీహెచ్ఎంసీ అప్రమత్తమైంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. Traffic jam కి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
అటు ఆఫీస్ నుండి ఇళ్ళకు వెళ్ళేటువంటి సమయం కావచ్చు, భారీగా ట్రాఫిక్ అంతా కూడా స్తంభించిపోయింది. ఎక్కడికక్కడ వాటర్ లాగైనటువంటి ప్రాంతాల్లో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ వాటర్ లాగింగ్కి సంబంధించి గత కొద్ది రోజుల క్రితం కురిసినటువంటి వర్షాలకు సైతం అక్కడ లాగ్ కాకుండా ఉండేటువంటి సిస్టమ్ని జిహెచ్ఎంసీ అధికారులు ఇప్పటికే ప్రిపేర్ చేశారు. అయితే ఈసారి వర్షం కురిసినా సరే ఎక్కడ కూడా వాటర్ రోడ్డు మీదే నిలబడకుండా ఉండేందుకు జిహెచ్ఎంసీ కూడా తగిన చర్యలు తీసుకుంది. అయితే కొన్ని చోట్ల మాత్రం ఎక్కడైతే ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి చోట్ల మాత్రం వాటర్ అదే విధంగా లాగ్ అవుతూనే ఉన్నాయి. సో దీనివల్ల ట్రాఫిక్ కూడా స్తంభించిపోయింది. కాస్త వాహనదారులు ఇబ్బంది పడుతున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే చూస్తున్నాము. అటు మెయిన్ ఈవినింగ్ టైమ్స్లోనే ప్రతిరోజు కూడా వర్షం పడుతున్నటువంటి నేపథ్యంలో రోడ్డుపై ఇంకిపోయినటువంటి నీరు కారణంగా కంప్లీట్గా ఈ ట్రాఫిక్కి పెద్ద ఇబ్బంది కలుగుతుంది. అటు ట్రాఫిక్ సమస్య ఉండకుండా పోలీసులు తగిన చర్యలు చేపడుతున్నప్పటికీ అటు రెయిన్ స్టాప్ అయిపోయిన తర్వాతనే ఎక్కువ సంఖ్యలో Traffic jam అవుతున్నటువంటి సందర్భాలు చూస్తున్నాము. మెయిన్ రోడ్డు బంజారా హిల్స్లో ఉన్నటువంటి రోడ్ ఇది, టువర్డ్స్ పంజాగుట్ట వెళ్ళేటువంటి రోడ్. కంప్లీట్ ట్రాఫిక్ అంతా కూడా పూర్తిగా స్లోగా మూవ్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాము. విడుదల సంజీతో పంజాగుట్ట నుండి ప్రణీత, TV9.